పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి ఆ తల్లి జీవితంలో, ఆ కుటుంబంలో కని విని ఎరగినటువంటి ఒక మహో అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. కడ తీర్చాలి అనుకున్న భర్తే కరములెత్తి దేవునికి ప్రార్థించాడు. ఆ దేవుని యొక్క సువార్తను దేశవ్యాప్తంగా ప్రకటించి ఈయనే దేవుడు అని ఆ కుటుంబం అంతా దేవుని కొరకు సాక్షిగా నేటికి నిలబడ్డాడు. ఐగుప్తు దేశంలో ఒక భక్తి కలిగిన, నిష్ఠ కలిగిన మహ మహమ్మదీయ కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఆ తల్లి బహు నిష్ఠ కలిగినటువంటి స్త్రీ, ఆమె దైవాన్వేషణ కలిగిన స్త్రీ. తన గ్రంథాలు చదువుతుంది కానీ తనలో ఏదో వెళుతుంది, ఇంకా అతీతమైనటువంటి శక్తి ఏదో ఉంది, అతీతమైనటువంటి ఒక దైవము ఉంది అని అన్వేషిస్తున్న సమయంలో ఆమెకి యేసుక్రీస్తు గురించినటువంటి సువార్త ఆమె జీవితంలో ఆమెకి దగ్గరకు వచ్చింది. ఆ సువార్తను ఆమె దగ్గరకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని తన సొంత రక్షకునిగా ఆమె అంగీకరించింది. ఆమె దేవుని కొరకు ప్రార్థన చేస్తూ, దేవుని కొరకు జీవిస్తూ ఆమె దేవునిలో ఆమె వెదుగుతూ ఉంది. తన ప్రవర్తన గమనించినటువంటి తన భర్త ఒకరోజు తన భార్య దగ్గరకు వచ్చి, ఇదిగో నీవంటే నాకు చాలా ఇష్టం, వివాహం చేసుకున్న దగ్గర నుండి మన ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉంటున్నాం, నీవంటే నాకు చాలా ప్రేమ కూడా, దానికి మించి మన మతమన్నా మన గ్రంథమన్నా అంతకు మించి ప్రేమ నాకు, అంతకు మించిన ప్రేమ. కాబట్టి నీవు నీవు ఇప్పుడు ఏదైతే ప్రార్థిస్తున్నావో, నమ్ముకున్నావో దాన్ని విడిచిపెట్టేయాలి. ఒకవేళ దాన్ని కానీ నువ్వు విడిచిపెట్టకపోతే నీకు విడాకులు ఇవ్వను, నిన్ను చంపివేస్తాను అని తన భర్త వార్నింగ్ ఇచ్చాడు. ఏమండి, ఒక్కసారి నా మాట వినండి, ఈ గ్రంథాన్ని ఒకసారి మీరు చదవండి. చదివితే అన్నదమ్ములు పిల్లలేనండి మనం అంటే, నోర్మే, మరొకసారి ఆ ప్రస్తావన దగ్గర తేకూడదు అని తన భర్త వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. సరైన తల ఊపింది. అతను బ్యాంకులో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. అయితే ఆమె తన భర్త వెళ్ళిన తర్వాత ఆమె ప్రార్థన చేసుకోవటం, దైవ గ్రంథాన్ని చదవటం, ఉన్నప్పుడు తెల్లవారుజామున ఒంటరిగా నిద్రపోతున్నప్పుడు ప్రార్థన చేయటం, ఇలాగ భక్తులు ఎదుగుతుంది. తన ప్రవర్తనలో దైవత్వం మార్పులు వచ్చినాయి. అదంతా గమనించినప్పుడు తన భర్త ఎలాగైనా కడతీర్చాలనుకున్నాడు. ఇక చంపేయాలని నిర్ణయానికి వచ్చేసాడు. అలా నిర్ణయానికి వచ్చినప్పుడు ఈ చంపటానికి ఏదో ఒక కారణం ఉండాలి, ఏదో ఒక కారణం తన జీవితంలో చూపించాలనుకున్నాడు. తను చేయకూడనటువంటి ఒక పని చేశాడు. అప్పుడు ఆ రాత్రి ఆలోచించాడు, తెల్లవారి ఉదయం రేపు దినాన్ని ఖచ్చితంగా చంపేయాలనుకున్నాడు. ఆ ఉదయం ఆలోచించాడు. తన భర్తను అడిగాడు, ఇదిగో ఈరోజు నీ చేతితో ఏదైనా తినాలనిపిస్తుంది నాకు, నాకు ఇష్టమైన వండి పెట్టు అంది. అప్పుడు ఆమె తన భర్తతో చేపలు, మీరు చేపల కూర అంటే చాలా ఇష్టం కదండి అన్నప్పుడు అతని భర్త చేపలు తీసుకొచ్చాడు. ఆ చేపల కూర వండి పెట్టింది. చక్కగా ఆ రోజు తృప్తిగా భోంచేశాడు. తిన్న తర్వాత లోపల ఉన్నటువంటి ఒక లోపల ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ గండ్రగొడ్డలను బయటికి తీశాడు. తీసి, నువ్వు ఏం పని చేశావు, నువ్వెందుకు చేసావు అని అడిగాడు. తన భార్య అంద అమాయకంగా, నేనేం చేశానండి, నేనేం నేరం చేశానండి అంది. బీరువా తాళాలు, లాకర్ తాళాలు మన ఇంట్లో బీరువాలో పెట్టాను, వాటిని భద్రంగా కాపాడాల్సిన బాధ్యత నీది లేదా? ఆ తాళాలు కనపడట్లేదు. ఇప్పుడు బ్యాంకు వారు నా మీద నేరం మోపుతున్నారు, ఇప్పుడు వాళ్ళు నన్ను <clears throat> నా మీద తప్పుడు నేరం మోపుతున్నారు, నన్ను ఉద్యోగం నుంచి తీసేటಕ್ಕೆ ప్రయత్నం చేస్తున్నారు, ఏం చేసావు నువ్వు అని తన భార్య మీద చాలా మరి నేరం మోపి, అందుకే నిన్ను చంపేస్తాను అని అన్నాడు. ఆ గొడ్డలు తీశాడు. తన భార్య, బీరువా తాళాలండి, దాని గురించి మీరేం కంగారు పడకండి, దాని గురించి మీరేం భయపడకండి అని బీరువాల తాళాలు తీసి తన భర్త చేతిలో పెట్టి, ఇవిగండి బీరువా తాళాలు అంది. తన భర్త బీరువా తాళాలు పట్టుకుని గడగడగడ వణికిపోతున్నాడు. చూస్తే సేమ్ అవే లాకర్ లాకర్ తాళాలు. ఇవి నీ దగ్గరికి ఎలా వచ్చినాయి, ఇవి నీ దగ్గరికి ఎలా వచ్చినాయి అని అడిగినప్పుడు, మీరు తెచ్చిన చేప ఉంది కదండి, మీరు తెచ్చిన చేప కడుపులో ఈ తాళాలు ఉన్నాయని అన్నాడు. దేవునికి స్తోత్రం కలగనుగా. అక్కడే మోకాల మీద పడి కన్నీరు విడిచి, దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత మహిమ కలిగిన వాడు, దేవుడు తన బిడ్డల పట్ల ఎలాంటి అద్భుతం చేస్తాడో అని జరిగిందంతా తలంచి తను చేసిన తప్పుని ఒప్పుకొని తన భార్య దగ్గర కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తూ తను కూడా యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడు అంగీకరించారు. రెండు సంవత్సరాల క్రితం నేను ఇక ఈ సాక్ష్యాన్ని విన్నాను. ఇది కాదా అని అన్వే చేసినప్పుడు నేను ఖచ్చితంగా దీన్ని దాని ఆ వీడియో అది సాక్ష్యం విన్నాను నేను. అది పిల్లరా, అతను ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కూడా దేవుని యొక్క సాక్షిగా ఉండి తనకు కూడా యేసు ప్రభు స్వంత రక్షణ అంగీకరించి దేవుని గురించి ఇక వాళ్ళు సాక్షులుగా ఉంటూ దేవుని సువార్తను ప్రకటిస్తూ ఒక ఈ రోజున ఆ కుటుంబమే, చెప్పమంటారండి, ఆ కుటుంబమే ఈరోజు ఒక దేవుని మందిరంగా మారిపోయిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పమంటారండి, ఈ రోజున తన భర్తతో చెప్పిందేమండి, మీరు తెచ్చినటువంటి చేప తీసుకొచ్చారా, నైలు నదిలో ఉన్న చేప తెచ్చారు చూసారా? అలాంటి సంఘటన బైబిల్లో ఉందండి. మత్తయి సువార్త మనం చదివినట్లయితే పదిహేడు అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు కూడా ఇదిగో పేతురుతో చెప్పాడు, నువ్వు సముద్రానికి వెళ్ళి నువ్వు గేలం వేసి మొదటగా వచ్చిన చేపని నోట్లో షెకెల్ ఉంటుంది, ఆ షెకెల్ తీసి నీకు నాకు పన్ను కట్టమని యేసు ప్రభు చెప్పినప్పుడు ఆ పేతురు వచ్చి ఆ గేలం వేసి చేప నోట్లో ఉన్న షెకెల్ని తీసుకొచ్చాడు. ఒక అద్భుతం పన్ను కట్టాడు. దేవునికి స్తోత్రం కలుగు. ఆ స్టోరీ కూడా తన భార్య చెప్పినప్పుడు అతను ఇంకా దేవుళ్ళో బలపడి ఈ రోజున ఐగుప్తు దేశంలో ఒక గొప్ప సాక్షులుగా ఉండి ఆ ఇల్లు ఒక దేవుని మందిరంగా మారి అనేకులను ప్రభుత్వం తిప్పారంట. దేవుని స్తోత్రం. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు. నీ ఎడల కాడ దేవుడు అద్భుతం జరిగించేవాడు. నీవు ప్రార్థించాలే కానీ ఆ అతీతమైన కార్యము నీ జీవితంలో జరిగిస్తాడు. నువ్వు దేవుని కోసం నిలబడే కానీ దేవుడు నిన్ను అనేకులకి గొప్ప సాక్షిగా నిలబెడతాడు. ఈరోజు నీ కుటుంబంలో అనేక మంది జీవితాల్లో కూడా దేవుణ్ణి నమ్ముకుంటే చాలా బాధ పెట్టే వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు ఏ దేవుని నువ్వు కలిగి ఉన్నావో ఆ దేవుని నమ్ముకు, ఆ దేవుడు నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం. ఆ కుటుంబంలో జరిగిన అద్భుతం నీ జీవితంలో కూడా ప్రభు జరిగిస్తున్నాడు. చూసినట్లయితే మరి కీర్తన గ్రంథం తొంభై ఒకటో కీర్తన మనం చూసినట్లయితే పదమూడవ వచనం మనం చూసినట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము ఎరిగి ఉన్నాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండి అతన్ని నేను అతన్ని నేను రక్షించి అతని దీర్ఘాయుత తృప్తిపరచెదను అంటున్నాడు. ఆమె దేవుణ్ణి ప్రేమించింది కాబట్టి ఆ మరణం నుండి తప్పించాడు. మహోన్నతమైన కార్యము తన భర్త ఎదుట జరిగించాడు. ఆ కుటుంబం ఈ రోజున మనుషులందరి ఎదుట గొప్ప సాక్షిగా నిలబెట్టాడు. ఈరోజు అలాంటి అతీతమైన కార్యాన్ని అద్వితీయ దేవుడు నీ కుటుంబంలో కూడా జరిగిస్తాడు. ఒక భార్యగా నువ్వు ప్రభు కొరకు నిలబడి ప్రార్థించు. నీకు ఏ విషయంలో అయితే నీవు ఈరోజు ప్రార్థిస్తున్నావో ఆ కార్యం జరిగించి, ఎవరైతే నీ మీద నేరం మోపుతున్నారో, నిందలు వేస్తున్నారో, ఈ రోజున నీ దేవుడు ఏం చేశాడు అంటున్నారో, ఆ దేవుడే ఒకరోజు అందరి నోళ్ళు ముయించేటట్లుగా ఆశ్చర్యమైన కార్యాన్ని నీ జీవితంలో ప్రభు జరిగించును గాక. ఆమేన్. పరిశుద్ధమైన మా తండ్రి, కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ వాక్యం ద్వారా నీ బిడ్డలందరి జీవితాలకు గొప్ప కార్యం జరిగించమని, దీవించమని ప్రార్థిస్తున్నాను. మహిమగల తండ్రి, ఈరోజు మీ సన్నిధిలో తోడుగుంచి నాయనా, ఈ వాక్యం విన్న ప్రభు బిడ్డలందరి జీవితాల్లో ఎవరైతే ప్రభు ఇంకా నిన్ను నమ్ముకున్నారని బాధించబడుతున్నారో వారందరికి జీవితాల్లో గొప్ప అద్భుతం జరిగించమని యేసుక్రీస్తు నాడు.